Hello friends, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? సో ఈ రోజు బ్లాగ్ వచ్చేసి thumbnail మీరు ఆల్రెడీ చూసారు కదండి. ఒకటి గుడ్ న్యూస్, ఒకటి బ్యాడ్ న్యూస్, అదే సాడ్ న్యూస్ అండి. ఏంటనేది మీ అందరికి ఆల్రెడీ తెలిసే ఉంటది. ఏంటంటే ఫస్ట్ ఏది చెప్దాం సంతు, గుడ్ న్యూస్ చెప్దామా, సాడ్ న్యూస్ చెప్దామా, బ్యాడ్ న్యూస్ చెప్దాం? ఏది ఏదో చెప్పు.
బ్యాడ్ న్యూస్ అంటే ఏంది?
ఏదో ఒక న్యూస్ చెప్పు.
బ్యాడ్ న్యూస్ ఏంది?
అంటే అదే సాడ్ బ్యాడ్ ఒకటే.
బ్యాడ్ న్యూస్ ఏంటో చెప్తా, అది బ్యాడా కాదా చెప్తా.
అచ్చా. సో గాయస్ ఇవ్వండి, మా హస్బెండ్ కూడా వచ్చేసారు.
న్యూస్ జెన్యున్ న్యూస్,
సో మీరు ఇంకా అనుకోవచ్చు ఆ బ్యాడ్ న్యూస్ ఏంటనేది అంటే, మా తమ్ముడు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాడు. అదేనండి sad and bad.
bad news అది.
అంటే సాడ్ అండ్ బ్యాడ్ కదా, నాకు బ్యాడ్ న్యూసే కదా.
బ్యాడ్ న్యూస్ ఆరా?
చెప్పు.
బీబీసీ న్యూస్ ఇది.
<laughs>
మొత్తం 45 రోజులు అండి మా హస్బెండ్ లేరు. 45 రోజులు వీడైతే ఇక్కడ ఉండేవాడు, ఇప్పుడు ఇంకా వెళ్ళిపోతున్నాడు. ఇంకోటి గుడ్ న్యూస్ అదేనేది ఆల్రెడీ కళ్యాణి చెప్పింది ఏంటనేది. సో వీడికి జాబ్ వచ్చింది కదా, సో అదేనండి.
కంగ్రాచులేషన్.
ఓహ్! First acting.
Acting first number అండి. ఏమి ఇప్పుడు వరకు కంగ్రాట్స్ చెప్పలేదే నువ్వు?
తెలియదు నాకు.
తెలీదా? చెప్పలేదురా? ఉండరా
చెప్పలేదు నేను కూడా.
చెప్తే కదా తెలిసేది, కానీ చెప్పకుండా అలా తెలియదు అంటే నేను భగవంతుడు.
జోకులు వేయాలంటే ఎవరు వేస్తారండి? బావలే కదా, ఇంకెవరు వేయరు కదా.
హ్మ్.
అదేనమాట. ఇంకా అలాగే కలిసి ఉండి
పార్టీ లేదా మరి?
వద్దనేసింది మా అక్క పార్టీ.
పార్టీ ఇది స్ప్రైట్ ఒకటి తెచ్చేస్తే అయిపోయి పార్టీ.
జాన్సన్ పార్టీ ఉందన్న.
హ్మ్.
రైట్.
మాకెందుకులే సోదనుకోకండి. సో ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇదేనండి, సాడ్ వీడియో. ఇంకా ఇదే లాస్ట్ బ్లాగ్, వెళ్ళిపోతున్నాడు. ఇంకొచ్చినప్పుడు కూడా బ్లాగులు ఏమి చెయ్యలేదంటే ఏంటి రొటీన్ అదే బ్లాగ్స్ ఉంటాయి, అవే వీడియోస్ ఉంటాయి కాబట్టి నాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇంకా వీడికి జాబ్ రావడానికి వీడు ఎప్పుడైతే వచ్చాడో ఏంటనేది కూడా
జాబ్ రావడానికి కారణం నేనేనా?
ఎవరు నువ్వే ఇచ్చావా?
నేనా నువ్వా?
అంటే జాబ్ అంటే ఏం జాబ్ వచ్చిందిరా చెప్పు.
జాబ్ వచ్చింది. ఏం జాబ్ వచ్చిందంటే వచ్చింది.
అంటే వీడిని స్టడీ ఏంటి అడుగుతున్నారు చాలా మంది.
ఎలక్ట్రానిక్స్.
ఎలక్ట్రానిక్స్ అండి, స్టడీ మొత్తం చేశాడు.
హ్మ్.
ఎలక్ట్రానిక్స్ డివైజా?
అందులో తెలిసుంటదో లేదో వీఎల్ఎస్ఐ అని.
కంప్యూటర్
కంప్యూటర్.
ఇదన్నమాట. అంటే నువ్వు ఎంత చదువుకున్నావు అని అడుగుతున్నారు. మీ తమ్ముడు ఎంత చదివారు ఏంటని.
ఎంత లేదు బీటెక్ అదంతా కామన్.
ఎంత చదివాడండి?
<laughs> ప్రతి
ఓకే,
అచ్చా, నువ్వు లేనప్పుడు వాడు ఎంత హెల్ప్ ఉండే తెలుసా?
గల్లీలో ఉంటారు.
అది నేనేమన్నా ఇప్పుడు ఎంత హెల్ప్ చేసాడండి? ఓకే,
అలా అని కాదు అంటే
ఏం లేదు, మా అక్కకి డిస్టర్బ్ చేయకుండా 9, 10 గంటల వరకు పడుకుంటుండే.
అచ్చా.
నైట్ కొంచెం తొందర పడుకొని పోతుండే అంతే.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ మేము ఒక దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము. సో అది కూడా ఉంది,
ఒక్క దగ్గర కాదు. 1, 2, 3, 4, 5, 5, 6.
5 సార్లు ఉందండి ప్లానింగ్ అంతా కూడా. అంటే మా ఇంటి నుంచి కదిలేది వీడి ఇదే వీడియో అనమాట. సో ఇంకా వీడి ఇక్కడికి వచ్చి 45 డేస్ మాకు టైం అనేదే తెలియలేదు. మా హస్బెండ్ లేకపోయేసరికి అయితే మేము మొత్తం ఇంకా పిచ్చోళ్ళు అయిపోతుండే. ఎందుకంటే ఇంకా లోన్లీ కదా, పిల్లలు ఎంత సతా ఇచ్చేవాళ్ళు కదా నీకు?
చాలా.
ఎంత
ఇంత.
బాగా అల్లరి చేసేవాళ్ళండి. మామ మామ కదా, లియాన్స్ అసలు వదిలివాడా అని ఒక్కొక్క రోజు వాడు ఏమంటాడు తెలుసా, అంటే వీడు ఏమైనా కోపంలా అంటాడు కనుక, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో అంటే కోపంతో అనమాట.
వెళ్ళిపోరా నువ్వు.
అదే ఇంకా నన్ను కూడా అదే అంటాడు వాడు, అలా అంటే వాడు అంటే చిన్నపిల్లలు కదా. ఇంకా ఇంకోటి ఇప్పుడు నీకు అడుగుదాం అనుకుంటున్నాను, ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళారు కదా, ఫుడ్ తినక ఎలా అయిపోయారు చూడండి.
ఏంటి? పార్టీ అంతే డబ్బులు ఎట్లేవు నాకు కూడా మళ్ళీ ఇబ్బంది.
పార్టీ అంటే వద్దులే, వాడి జాబ్ వస్తే నువ్వే పార్టీ ఇవ్వాలి.
అందుకే అంటాను డబ్బులు లేవని. మళ్ళీ చూడండి ఇప్పుడు బామ్మది పార్టీ ఇదేంటి జాబ్ వస్తుంది, నేను పార్టీ అమ్మంటారు మా మిస్సెస్.
నిజమా కాదండి చెప్పండి? వీడికి ఇప్పుడు జాబ్ వచ్చిందంటే బావలు ఇవ్వాలి కదా పార్టీలో.
అంటే రేపు నేను పెళ్లి చేసుకుని కట్నం నాకు ఇస్తారా?
నీకెందుకు ఇస్తారు, మా అమ్మకి ఇస్తారు. కానీ మా కట్నమే వద్దండి, సందు కట్నం
మరి జాబ్ వస్తే పార్టీ నాకిమ్మన్నాడు, పెళ్లి చేసుకుంటే నాకేవో వస్తాను.
కట్నం తీసుకోము, తీసుకుంటే మా బావ తీసుకుంటాడు, మా బావకి ఇచ్చేస్తా.
తీసుకుంటారా?
కట్నం నాదేనాటండి.
చూడండి వీడు చూడండి కట్నం అంటే
పార్టీ నేను ఇస్తాను, కట్నం నాదంటే పార్టీ నాదే.
అచ్చా అచ్చా Deal okay.
Okay ready, deal okay. మరి మీ అమ్మ ముందే సంచి పట్టుకుని ఉంది కదా, ఏం నచ్చలేడని మా బాబు.
మా అమ్మ కూడా చాలా ఫీల్ అవుతుందండి. ఇంకోటి విషయం ఏంటంటే వీడు ఇక్కడ 45 డేస్ ఉండిపోయాడు కదా, ఇంకా
కట్నం తక్కువేనా?
కామర్స్ పెట్టారు దగ్గర వీడు ఇక్కడ అంటే అమ్మ దగ్గర ఎక్కువ రోజులు ఉండట్లేకపోతున్నాడు వీడు. ఇంకా నెక్స్ట్ మంత్ అండి 8వ తారీఖు వీడైతే జాయినింగ్ డేట్.
బాధపడకత్త వచ్చేస్తాను, పంపించేస్తాను తొందర నువ్వు పాపం బాధపడుతున్నాను. మీ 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 బాబు మాకు మొన్నటి నుంచి వీడియో కాల్ చేసి చంపేస్తుందండి మా అత్తగారు.
ఒక్కదే కదా మన కొడుకుని 6 నెలలు మిస్ అయిపోతుంది తెలుసా. ఇప్పుడు ఇంకో కారణం ఏంటంటే
పంపించండి పంపించండి అని. కొడుకు పాపం ఏక్ నిరంజన్ ఒక్కడే కదా, ఏదైనా ఉంటుందండి ఫీలింగ్.
అక్టోబర్ 8కి వీడు ఇంకా జాయినింగ్ అండి. అక్కడికి ఒక మళ్ళీ 6 మంత్స్ వరకు అమ్మని ఇంకా మిస్ అయిపోతాడు కదా.
ఎయిట్ జాయినింగా? మళ్ళీ కంగ్రాచులేషన్.
అవునరా, కంగ్రాట్స్ మీ అందరూ అండి. జాబ్ లో మంచిగా వెళ్ళి మంచి శాలరీ మంచి
అంటే ఎలాగెళ్ళాలి మంచిగా చెప్పులు వేసుకున్నా షూ వేసుకుని?
చెప్పులు వేసుకుని వెళ్తే రిటర్న్ పంపించేస్తారు.
షూస్ వేసుకొని వెళ్ళాలండి. అందరు కూడా మంచిగా
కొత్త షూస్ కొనిస్తా అన్నాడు ఫార్మల్స్ మంచివి.
షూ వేసుకుని, షూ అంటే చెప్పులు వేస్తే రిటర్న్ పంపించారు, షూ వేసుకుని మీరు పంపించరా?
చూడండి. ఆగు డైవర్ట్ చేయకు, అదేదో కొనిసేస్తున్నాను కదా
లేదు, కొత్త షూస్ 5000 కొనిస్తాను, ఆల్రెడీ బడ్జెట్ ఫిక్స్ అయిపోయింది.
మరి.
అయితే నేను మంచిగా స్కెచ్ చేసాను నాకు ఇలా ప్లాన్. ఇదేంది తూసి, ఇది నాకేం తెలియదు, ఇది షూయే కదా. అరే నాకు అక్కడ ఉన్నాయి ఆల్రెడీ కొత్తది.
క్యాంటీన్లు ఉన్నాయి కదా, నువ్వు వాడింది ఆడికెందుకు?
ఏ లేదు కొత్తదే మాకే, కొత్తదే ఆర్మీ షూ.
ఆర్మీ షూస్ అవి,
అచ్చా
అయ్యో
ఆర్మీ షూస్.
నేను జోక్ కదండి, మంచి షూ, అంతకంటే షూ ఇంకా ఇస్తాను, చూపించలేదు. 1 minute
వద్దులే, దా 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 దా
వద్దు వద్దు వద్దు
ఉంది.
కూర్చో కూర్చోపరా,
వద్దు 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 వద్దు,
కొత్త షూ, కొత్త షూ ఇస్తున్నా.
అది నీకే పనికి వస్తుందిరా.
అయ్యో షూ ఎక్కడ ఉందండి తెలియట్లేదు.
సో ఇంకా ఈ వీడియోలో చెప్పాల్సింది ఏంటంటే మళ్ళీ ఈ మెమరీస్ అన్ని జస్ట్ క్యాజువల్గా అలా మాట్లాడుకుంటున్నాం కదా.
కనబడట్లేదు.
ఇప్పుడు వీడియో వచ్చే ఉద్దేశం మళ్ళీ ఉందిరా నీకు?
కూర్చో, ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. నువ్వు పంజాబ్ మళ్ళీ వచ్చే ఉద్దేశం ఉందా?
అమ్మా
ఇప్పుడు ఏం లేదులే, చాలా దూరం కదా, మళ్ళీ టైం పడుతుంది.
అంతే ఇండైరెక్ట్ చెప్తాను, నేను రాను దొప్పిండి.
రాలేడండి ఇక్కడ వరకు అయితే అసలు ఎవ్వరు రాలేరు, అంత కష్టం అండి, జర్నీ కష్టము. ఇగోండి నేను మరి తప్పదు, నీ వెనకాల రావాలి.
నువ్వెలాగొచ్చావు అయితే?
నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నీ వెనకాల నేను బ్యాగులు పట్టుకొని రావాలి అంతే మరి. ఇంక వీడు రాడు కదా, అదే ఇంకా మిస్ అయిపోతున్నాను నేను. ఈ 45 డేస్ అయితే ఎలా గడిచిందో మాకు తెలియలేదు. అన్నిట్లో హెల్ప్ చేసేవాడు. తర్వాత అంటే పిల్లల విషయంలోనే ఏదైనా అన్నీ కూడా చాలా మిస్ అయిపోతున్నాను మా తమ్ముడిని. సంతు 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 అని తెల్లవారి నుంచి సాయంత్రం వరకు పిలుస్తుంటాను. ఏంటక్కా అనేసి రాగం తీస్తాను, నాకు రాకం కదరా. ఏంటండి ఆ రాగం చెప్పు?
జోక్ వేయలేదు కదా, ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు?
నాకే నవ్వు వచ్చింది, నవ్వాను.
ఎవరి జోక్ వాళ్ళకే నవ్వు వస్తుంది.
మస్తు సైడ్స్ ఉన్నాయండి ఇంట్లో.
ఇదన్నమాట అండి. ఇంకా వీటికి జాబ్ వచ్చేసింది. మీ అందరు కూడా మంచి బ్లెస్సింగ్స్ అయితే వీడికి ఇవ్వాలి.
తదాస్తు, దీర్ఘమైన కళ్యాణ ప్రాప్తిరస్తు.
కళ్యాణ ప్రాప్తి అసలు పెళ్ళి ఇప్పుడు లేదండి అసలు.
జాబ్ వచ్చింది కదా, మళ్ళీ నెక్స్ట్ పెళ్ళే కదా.
ఇంకోటి సొంత మొన్న ఒకరు అడిగారు నీకు పెళ్ళి అయిపోయింది
జాబ్ వస్తే ఇంక అప్పుడేనా?
కాదండి, ఆల్రెడీ జాబ్ వచ్చింది, నెక్స్ట్
అనేసి
ఎవరు?
ఇంకేంటి, పెళ్ళే కదా.
నాకు పెళ్ళి అయిపోయింది, నేను చిన్న పిల్లని ఇంకా.
ఫేస్బుక్ లో అడిగారు, మీ తమ్ముడు పెళ్ళి అయిందా అని అన్నారు.
పెళ్ళి అయిపోయింది, నేను కేంద్ర జన్మలో, కింద జన్మలో పెళ్ళి అయిపోయిందిలే, ఈ జన్మలో అవ్వలేదు.
చిన్న పిల్లడండి. ఇప్పుడు మ్యారేజ్ వద్దండి బాబోయ్,
చూస్తామండి మా సిస్టర్ గురించి వెయిటింగ్.
వద్దు వద్దు అస్సలు వద్దు. ఇప్పుడు చాలా చిన్నాడు. మేము పడుతున్నామండి ఆ కష్టం ఆ బాధ,
సార్ చిన్నోడా
చిన్నోడిని నేను.
మేము పడుతున్నాం ఆ బాధ, ఆ కష్టం ఏంటో అవన్నీ ఏంటో.
ఏం మాట్లాడుతున్నామా?
పిల్లలు పెళ్ళైతే ఇంకా మొత్తం నరకమేనండి పాపం.
పెళ్ళి అయితే
మరి
మా బావ ఏజ్ వచ్చినంత వరకు పెళ్లి చేసుకోను.
అప్పుడు ఆ అమ్మాయిని చూడకూడదు, ముసలిదాన్ని చూడాలి.
ఇంకా మా పాప పెద్దగా అయితే మా తమ్ముడికి ఇచ్చేసేవాళ్ళం అండి.
నేను అస్సలే ఉన్నా.
చిన్న చిన్న పిల్ల.
అంటే మేనమామ అట్లా చేస్తారు మా సైడ్, కానీ ఇప్పుడు కొంచెం చేయకపోతేనే బెటర్. ఒకటి
పెళ్లి చేసే బాధ్యత నాది, ఎందుకంటే ఇంటికి పెద్దోళ్ళని కాబట్టి.
సో వీడు
బామ్మర్దే నీ పెళ్లి బాధ్యతలు నావే, ధూమ్ ధామ్ చేస్తా పెళ్ళి, హైదరాబాద్ నుంచి ఆంధ్ర వరకు మా భారత్ మందే అంత.
ఈ వీడియో ఉంటుంది, ఈ వీడియో ఈ యూట్యూబ్లోనే ఉంటుంది. ఈ వీడియో
ఇది యూట్యూబ్ లోనే ఉంటదండి ఈ మాట, మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇంకొక 5 to 7 years వరకు అయితే ఇదే మాట ఉండాలనేసి అనుకుంటున్నాను నేను. ఉంటదా?
మా బామ్మర్ది పెళ్లి చేసే బాధ్యత నాది, లేదండి కాలు డైరెక్ట్ చెప్తాను.
5 years తర్వాత మళ్ళీ చూద్దాం ఇదే వీడియో.
హైదరాబాద్ టు ఆంధ్ర, తెలంగాణ అమ్మాయి. ఓకే,
అరే ఇప్పుడు అసలు పెళ్లి చెప్తావా లేకపోతే జాబ్ గురించి చెప్దాం మనం ఒక మాట చెప్తే?
జాబ్ మంచిగా ఇప్పుడు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎక్కి మరీ ఇంకా ఆ మేనేజర్ పోస్ట్, CEO post ఏమో ఉంటాయి కదా, ఏ పోస్టులో నాకు తెలియదు, పెద్ద Uneducated నేను.
Direct CEO.
సో మీరు ఆ పోస్టులు ఎదిగమించి నువ్వు మంచిగా ఉన్నత శిఖరాలకు ఎక్కి లక్షలు సంపాదించు, అప్పుడు మంచి అమ్మాయిని చూద్దాం.
ఇంకా నాకు తెలిసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర పక్కన బిల్డింగ్ ఏదో కొనుక్కుంటే సరిపోతుంది.
మీ అన్నయ్యని మాట్లాడనివ్వరు ఎందుకు అని అంటారు కదా, అందుకేనండి మాట్లాడిపిస్తే నేను మాట్లాడడం కాముష అయిపోద్ది. అలా ఉంటది.
కాదండి, మాట్లాడి అంటాను, నాకు ఇంకేదో థాట్స్ రావట్లేదు.
అప్పుడు వీడికి జాబ్ రాకముందు ఏంటంటే మా చెల్లె దగ్గర ఉండేవాళ్ళు కదా, 8 months అప్పుడు ట్రైనింగ్ కోసము మైసూర్ వెళ్ళాడండి, అప్పుడు ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ ఎప్పుడు లేడు, వీడు నా దగ్గరికి రావడము ఉండడము ఇప్పుడేనమాట వచ్చాడు.
ఫస్ట్ టైం అండి ఆడు ఆర్మీలో వచ్చాడు ఉండడం, ఆడికి కూడా కొంచెం తెలుస్తుంది కదా ఆర్మీలో ఎలాగుంటది ఏంటనేది. ఎప్పుడు అడుగుతుంటాడు అక్కడ ఎలాగుంటది ఏం చేస్తారు, ఇప్పుడు తెలిసి ఉంటుంది ఆడు కొంచెం అర్థమైపోతుంది.
చాలా స్ట్రిక్ట్ ఉంటది. ఎక్కడ పోయినా హెల్మెట్ అయితే వేసుకోవాలంట.
హెల్మెట్ వేసుకుంటే
అదొకటి హెల్మెట్ లోపల వేసుకోవాలి, ఏముండదు సేఫ్టీ.
పాప మీరు హెయిర్ స్టైల్ పోయిందండి హెల్మెట్ వేసుకుని.
మొన్న డాండ్రఫ్ అయిపోయింది, వేసుకోవాలి.
వేసుకోవాలి, కాకపోతే ఇక్కడ కూడా వేసుకోవాలంటే కష్టం కదా.
ఇంకా లోపలంటే అదే తప్పదు కదండి, ఉంటది ఇక ఉన్న రూల్స్ అట్లా ఉంటాయి.
ఎక్కడైనా వేసుకోవాలి.
హెల్మెట్ వేసుకుంటే మనకి మంచిది ఇంకా అట్లా. ఇంక ఇంతేనమాట ఈరోజు వ్లాగ్. జస్ట్ వచ్చేసి అలాగా కలుద్దాం, చాలా రోజులైంది మాట్లాడదాం అనేసి వచ్చామండి. ఇంకా వీడు వెళ్ళిపోబోతున్నాడు అనమాట. అందరు కూడా హ్యాపీ జర్నీ చెప్పండి, మంచిగా వెళ్ళాలనేసి. ఎందుకంటే చాలా లాంగ్ కదండి, హైదరాబాద్ వెళ్ళాలి, మళ్ళీ హైదరాబాద్ నుంచి మా చెల్లి దగ్గరికి వెళ్తాను అనమాట మైసూర్కి. అక్కడ దసరా కండి. వీడు ఇప్పుడు ఇంత అర్జెంట్కి వెళ్ళడానికి ఏంటో తెలుసు అంటే దసరా అక్కడ లైటింగ్స్ చాలా బాగుంటాయి కదా, సో అందుకే చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాడు అనమాట దసరాకి ధూమ్ధామ్. ఇంకా
దసరా ఎప్పుడు? దసరా 2వ తారీఖు వెళ్ళిపోద్దా?
2వ తారీఖు అక్టోబర్ 2.
వెళ్ళిపోతుందా?
ఇంకా తెలియదు, కన్ఫర్మ్ లేదు,
ఓకే ఫ్రెండ్స్, వీడియో చాలా లెంత్ అయ్యింది.
చెప్పాను అక్టోబర్ 2.
కన్ఫర్మ్ లేదు.
అచ్చా కన్ఫర్మ్ లేదంట, నేను అనుకుంటున్నాను వెళ్తాడేమో అనేసి, మరి ఇంకా తెలీదు అనమాట అండి.
ఓకే,
ఇంకా ఎందుకంటే సరదాగా ఉంటది ఇక్కడ.
పాప మా మిస్సెస్ కూడా చెమటలు వచ్చేస్తున్నాయండి.
వీడ హైదరాబాద్ లో ఉన్నా కూడా బోరేనండి. అదే మైసూర్లో లేదంటే నా దగ్గర ఉన్నారు కాబట్టి కొంచెం టైం అనేది అట్లా అయిపోతుంది. ఇంకా అలా ఇంకా అమ్మ అంటే డ్యూటీకి వెళ్ళిపోద్ది, వీడు ఒక్కడే కదా, అలా ఎంత ఉన్నా ఇంట్లోనే. ఇంకా అటు ఇటు వెళ్తే కదా ఇంకొంచెం ఎంజాయ్ చేయాలని ఫీలింగ్ అనేది ఏముండదు. ఇదన్నమాట వీడియో.
ఇంటికి రాకరు నువ్వు, అటు ఇటు తిరుగుతుండు, ఎంజాయ్ చేస్తుంటుంది.
ఎంత డబ్బా కట్టినాను మిక్చర్ అది
తింటుండే. వీడియో చాలా లాంగ్ అయింది, చిన్న చిన్నగా బామ్మది కదా, చిన్న చిన్న ఫన్నీ జోక్స్ వేసాను మధ్య మధ్యలో. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.
సీరియస్ గానే వేసిండు, జోక్స్ కాదు.
అండ్ లేదండి నేను చాలా జోక్గా వేసాను. సో ఈ వీడియోని ఎంటర్టైన్మెంట్గా మీరు చూడండి, భావించి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
భావించండి. సో అందరు బ్లెస్ చేయండి, మర్చిపో. ఇక్కడ చూడండి నేను వేసుకున్న డ్రెస్ వచ్చి చాలా బాగుంది కదా.
చాలా బాగుంది డ్రెస్.
ఓకే ఓకేలే, నేను చెప్పేసుకో.
ఏ డ్రెస్ బాగోదండి ఆడవాళ్ళకి, ఎన్ని డ్రెస్సులు బాగుంటాయి.
ఇదిగోండి మొన్న అలా చూసాను డ్రెస్ బాగుంది కదా గైస్, కలర్స్ ఉన్నాయి ఇందులో. దుపట్టా అవన్నీ వచ్చింది.
జస్ట్ 220 రూపీసా?
అరే 400 రా, 200 రూపీస్ నీకు ప్యాంట్ రాదు.
400 రూపీస్.
డ్రెస్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను వేసుకున్నా కదండి డ్రెస్, సో ట్యాగ్ చేసాను, చెక్ చేయండి. 400కి చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియోలో నేను వేసుకున్నాను కదండి, ఇందులో నేను బ్లాక్ కూడా ఒకటి తెప్పించాను, చాలా బాగుంది అనేసి. సో కొన్ని కొన్ని చోట్లకైతే వెళ్ళాలన్నమాట, అందుకోసమే కొన్ని కొన్ని చిన్న అవుట్ఫిట్స్ అది తీసుకున్నాను అనమాట. ఇవి 3 పీస్ సెట్ వచ్చిందండి, చాలా బాగా నచ్చింది, అందుకే మీ అందరికి కూడా చెప్తున్నాను. రివ్యూస్ మాత్రం అదిరిపోయి ఫ్లిప్కార్ట్లో తీసుకుని మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేసేసానండి, తప్పకుండా ట్రై చేయండి. Bye, thank you, bye.